హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఎల్జీ వాషింగ్ మిషన్ ఫ్రెండ్స్. దీనికైతే పైప్ పోయింది ఫ్రెండ్స్. షాప్ కాడ నుంచి పైప్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ పైపు పగిలిపోయి వాటర్ మొత్తం కింద కారుతున్నాయి ఫ్రెండ్స్. మనం ఇట్టాయి కానీ వాడుకుంటే దీని కింద మోటార్ ఉండిద్ది. మోటార్ కింద నీళ్లు పోయి మోటార్ కాలిపోయి కాలిపోయింది ఫ్రెండ్స్. ఈ పైపు మనం ఎట్టా వేయాలి, తీసి కొత్తది ఎట్ట సెట్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. మీ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరే మీ ఇంట్లో మీ వాషింగ్ మిషన్ పైపు మీరే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది లాకు ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేస్తే ఈజీగా ఇట్టా వచ్చేసిద్ది. ఈ లాక్ని ఇట్లా తీసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా పగిలిపోయిందో. మీరు కానీ ఇట్టాగే వాడుకుంటే మోటార్ కింద వాటర్ పోయి మోటార్ కూడా కాలిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే మాకు వంద రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఈ పైపు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలాంటి బోనోఫిక్స్ ఒకటి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ బోనోఫిక్స్ ఉంటే మీకు లీక్ లేకుండా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది ఫెవిక్విక్ పూస్తారు. ఫెవిక్విక్ పూస్తే ఇది పనికి రాకుండా పోయింది ఫ్రెండ్స్. మొత్తం అప్పుడు సెట్ సెట్ మార్చుకోవాలా. బోనోఫిక్స్ అయితే మనం ఫ్రీగా తీసుకోవచ్చు. మళ్ళా కొత్త తెచ్చుకుని మళ్ళీ వేసుకోవచ్చు. పైపు ఫ్రీగా ఉండిద్ది. బోనోఫిక్స్ మన ఫ్యాన్సీ స్టోర్లో దొరికింది ఫ్రెండ్స్. ఇదైతే ఇరవై రూపాయలు ఉండిద్ది, పెద్దదైతే నలభై రూపాయలు ఉండిద్ది ఫ్రెండ్స్. దీనికి ఫస్ట్గా బోనోఫిక్స్ ఇట్లా రౌండ్గా అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా చేత్తో అయినా పూసుకోండి, ఏం కాదు ఫ్రెండ్స్. కొద్దిగా ఈ పైపులో కూడా రౌండ్గా అప్లై చేయండి. ఈ లాకు ముందుగానే ఇట్లా వేసుకోండి. ఇట్లా లోపల వేసుకున్నాక ఈ బోనోఫిక్స్ రౌండ్గా చేత్తో అప్లై చేసుకుని ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్.
పెట్టుకొని బోనం ఫిక్స్ చేశారు కదా, నెట్టేసండి పైపు. చూసారా, ఈ లాక్ని లోపల నెట్టేసి వదిలేయండి, లాక్ అయిపోయింది. ఇంకా మీకు పైపు రాదు, లీక్ కూడా రాదు ఫ్రెండ్స్. పైపు కూడా పొడవు ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈ పైపు దీన్ని తగిలించుకోవాలి ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. ఈ పైపు కొద్దిగా పొడవే పొడవే తెచ్చాను ఫ్రెండ్స్. మామూలుగా వీటిలో పొట్టి కూడా ఉంటాయి, మనకు దూరం పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, బాగుంటుంది ఫ్రీగా. ఈ వాషింగ్ మిషన్ పైప్ని మీరు మీ ఇంట్లోనే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ సంబంధించి మీకు వీడియోలో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం చూసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ భాష బాయ్.